జస్ట్ మిస్, ఫ్లైట్ మిస్ అయిపోదాం అనమాట. ఇంకా 5 minutes time ఉంటుంది అనగా వచ్చాము.
థాయిలాండ్లోనే అతిపెద్ద ఎయిర్పోర్ట్ సువర్ణభూమి దీని పేరు, చాలా బాగుంటది.
Bye bye Bangkok.
టూరిస్టులు బ్యాటరీ ఫండ్ కి కొన్ని డబ్బులు ఇక్కడ ఇస్తారు, తీసుకోండి.
Bangkok నుండి ఇండియా వెళ్ళిపోతున్నాము ఇప్పుడు. మా విజయనగరం వెళ్తున్నాను. ఇంకా ఇగోండి సూట్ కేసులు, ఇల్లు పొట్టి సూట్ కేసు ఇటు కప్పు చెప్పాను అనమాట, జాగ్రత్త పట్టుకోమని. పెద్ద సూట్ కేసులో ఒక బ్యాగు అంతే. ట్యాక్సీ బుక్ చేస్తున్నారు, ఇక్కడ నుండి ట్యాక్సీకి వెళ్ళిపోతే ఒక పని అయిపోద్ది. ఇదిగోండి ఇన్ని బండ బ్యాగులు ఉన్నాయి కదా, ఈ బండ సూట్ కేసులు రెండు చెరుకు ఒక 20 కేజీలు ఉండొచ్చు అనమాట. ఇది 20 కేజీలు, ఇది 20 కేజీలు, బుడ్డోడిదొకటి నాదొకటి, ఎందుకంటే ఆడికి ఫుల్ టికెటే కాబట్టి. ఈ సూట్ కేసులు అన్నీ పట్టాలంటే మామూలు ట్యాక్సీలు సరిపోవు, ఈవెన్ మామూలు కార్లు అయినా పెద్ద కార్లు అసలు సరిపోవు అనమాట. ఎందుకంటే ఇక్కడ కార్లకి ఎక్కువ వెనకాల గ్యాస్ సిలిండర్ ఒకటి ఉంటుంది, ఇంకా అందుకే చాలా పెద్ద వ్యాన్ బుక్ చేసాము.
కష్టం అంతా ఇందే పాపం మోసుకొని వస్తున్నారు,
దారి పెట్టేస్తున్నారు సూట్ కేసులు పట్టుకొని. వచ్చింది మా పెద్ద ట్యాక్సీ.
ఇంత పెద్ద ట్యాక్సీలు రోడ్ మీద అంత ఎక్కువ కనపడవు, అందుకే యాప్లో బుక్ చేసాము.
అబ్బో ఎంత పెద్ద టైర్ ఉందో, గట్టి లగేజే ఉంది వీళ్ళకి కూడా. ఇషాన్ ఆగరా, ఒకసారి సీట్లు ఎత్తున్నారు, అయిపోయిన తర్వాత ఇవి ఎక్కించేద్దాం. ఉండవు అడ్జస్ట్ చేస్తున్నారు, ఉండ టైర్లు అన్ని పెట్టుకొని వచ్చారు.
ఇల్లు ఇదిగోండి నల్ల సూట్ కేసు ఎప్పుడో 7 సంవత్సరాల కిందట ఇండియాలో కొనిదే. ఇషాన్ గారు శుభ్రంగా జిప్పులు ఊడిపాడు.
నీ సూట్ కేసు కూడా పెడతారు, వెయిట్ చెయ్యి.
ఈ పొట్టి సూట్ కేసులో 7 సార్ తీసుకున్నాడు కానీ అస్సలు వదలట్లేదు అనమాట, దగ్గరుండి ఎక్కించాడు.
ఒరే ఇస్తారులేరా, ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత ఇస్తారులే. పద వెనక్కి వచ్చింది ఐషాన్, దా లోపలికి వెళ్ళు నువ్వు. పెద్ద ట్యాక్సీ నీకోసమే తీసుకున్నాం పద. అంత కంఫర్ట్ ఉండదేమో, ముందుకెళ్ళిపోతే better. Bye bye Bangkok, see you again. నేను మా ఊరు వెళ్ళిపోతున్నాను.
మా తమ్ముడు తప్ప ఇంట్లో ఎవ్వరికి చెప్పకుండా వెళ్తున్నాను, మరి ఎలాగవుతుందో ప్రయాణం. కానీ
ఈయన డ్రైవర్ అండి పక్కన కూర్చుని పేరు ఇషాన్ గాడు ఒళ్ళోకి వెళ్ళిపోయాడు. Tata bye bye Bangkok. Highway ఎక్కిపోయాం కాబట్టి పెద్ద ట్రాఫిక్ ఉండదు, గట్టి కొడితే ఒక అరగంటలో వెళ్ళిపోతాము.
ఈ సిటీలో దారి దారంతా ఫ్లైఓవర్లే. ఇంకా ఈ ఫ్లైఓవర్ల మీద నుంచి ఒకసారి కింద దిగినప్పుడు మాత్రం ప్రాణాలు ఎగిరిపోతాయి ఒకసారి గాలిలోకి. ఈ థాయ్ డ్రైవర్ గారు గొప్ప ఫాస్ట్ చేస్తున్నారు బండి, చూడండి ట్రై రయ్యమని. పాపకి కడుపులో ఏం బాగాలేదు, మొన్న పుట్టినరోజు పార్టీలో ఏవో తినేసింది అనమాట, గమ్మీ బేర్స్ లేకపోతే అలా ఏవో ఉంటాయి కదా స్పాంజెస్ లాగా, అవి తినేసింది. అందులోకి పొద్దు పొద్దున్నే ఎయిర్పోర్ట్ కి బయలుదేరడం కదా, ఇంకా నిద్ర కూడా లేదు.
ఇంకా అందుకే ఇషాన్ తీసుకు వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే ఇషాన్ ఇక్కడ ఉంచలేను అనమాట. ఆయన ఆఫీస్ పని, ఇషాన్ చూసుకోవడం అన్ని అవ్వదు. పాప అంటే కొంచెం కామ్గా ఉంటుంది కాబట్టి పర్లేదు, అందుకే పాప ఉంచేస్తున్నాను. ఎందుకంటే ఎయిర్పోర్ట్ అయితే అలా స్కై ట్రైన్ లో కూడా వెళ్ళిపోవచ్చు డైరెక్ట్ ఎయిర్పోర్ట్ కి. ట్రైన్ వెళ్ళిపోతుంది. అగో బీటీఎస్ అంటారు కదా, మన వైపు మెట్రో ట్రైన్లు అంటారు. ఆ మెట్రో ట్రైన్ లోని డైరెక్ట్ గా వెళ్ళిపోవచ్చు, Bangkok సిటీలో నుంచి ఎయిర్పోర్ట్ కి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఇల్లు కార్ ఏదో మనకన్నా స్పీడ్ వెళ్ళిపోతుంది, ఇన్నోవా లాగా ఉంది ఇది కూడా.
అదిగోండి అది బయోక్ టవర్ అని గంట స్తంభంలా కనిపిస్తుంది కదా, 88 ఫ్లోర్లు మొత్తం పై వరకును, చాలా పెద్దది.
ఇది ఎయిర్పోర్ట్ పెద్ద కారు కాబట్టి 600 బాట్ నుండి 700 బాట్ వరకు అవ్వచ్చు. అంటే దగ్గర దగ్గర 1200 రూపాయలు అంత ఉంటుందండి, 1200 1500 అలాగా పడుతుంది. గొంతు ఆరిపోతుంది పాపం, అందుకే సి విటమిన్ కొన్నాను అనమాట, లెమన్ ఫ్లేవర్ కొంచెం నోటికి బాగుంటుంది కదా అని చెప్పి. మళ్ళీ ఏ వామిటింగ్ అయినా అదో భయం, కొంచెం కొంచెం ఆరారా అలా నోరు తడుపుకోమని తీసుకున్నాము.
తాగు, ఎలాగుంది టేస్ట్?
ఇల్లు చూడండి, సీసాకి ఏదో తగిలించాడు సొట్టబొగలాడు.
బిల్డింగ్లన్నిటికీ బాయ్ బాయ్ చెప్తాము. కార్లన్నీ అయిపోయి ట్రాఫిక్ గల. ఇల్లులు అగ్గిపెట్టలే అసలు. ఎన్ని ఉన్నాయి చూడండి, ఏకంగా వేలల్లో ఉంటాయి ఇల్లులు. మొత్తం అన్ని బిల్డింగ్లే ఉన్నాయి అవుట్స్కట్స్ లో. ఏ కలర్ కావాలి నీకు ఫ్లైట్?
Blue colour, blue colour.
లేకపోతే ఎక్కువ ఎక్కువ చెప్పు. నువ్వు విజయనగరం రావా? అత్త.
వీడికి సెలవులు ఇవ్వడం లేటు, ఇంకా ఇండియా వెళ్ళిపోదాం ఇండియా వెళ్ళిపోదాం అని ఒకటే పాట పాడతాడు. ఆటకు బాగుంటది కదా, సరదాగా అందరూ ఉంటారు మనోళ్ళు. ఈ సూట్ కేసులు ఇటు నుంచి వెళ్ళినప్పుడు ఖాళీగా వెళ్తాయి, అంటే మహా అయితే మా బట్టలు తప్ప ఇంకేమీ ఉండవు. అటు నుంచి వచ్చినప్పుడు మాత్రం గట్టిగా వస్తాయి అనమాట, ఎందుకంటే పుట్టింటోళ్ళు గట్ట గట్టి కడతారు కదా శారీ. సరదాగా షాపింగ్ చేసే అంత టైం కూడా దొరకలేదు. చిన్న ఫ్యామిలీ పని మీద అప్పటికప్పుడు బయలుదేరాల్సి వచ్చింది.
వచ్చింది ఎయిర్పోర్ట్ దాదాపు. అలాదేదో సినిమాలో ఉంటది కదా, ఖాళీ సూట్ కేసులతో పెళ్లికెళ్ళి మళ్ళీ పెళ్లి నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు బరువు బరువుగా సూట్ కేసులు పట్టుకెళ్తుంది, అలాగ ఉంటది అనమాట. సేమ్ నా పరిస్థితి కూడా. ఇటు నుంచి వెళ్ళినప్పుడు ఏటి పట్టుకెళ్తామే ఉండదు, అటు నుంచి వచ్చినప్పుడు మాత్రం బస్తాలు బస్తాలు మోసుకొచ్చేయడమే. ఇండియాలో మన వాళ్ళతో అలాగ ఉంటది అనమాట. 40 కేజీలు అంటే 80 కేజీలు కడతారు ఏకంగానే.
ఇల్లు ఫ్లైఓవర్ మీద నుంచి చుట్టూ తిరిగి అలా వెళ్ళిపోయామంటే ఇంకొక 5 నిమిషాల్లో వెళ్ళిపోతాము ఎయిర్పోర్ట్కి.
రన్వే మీద ఫ్లైట్లు నిండిపోయి, Bangkok రన్వే ఇది. ఫ్లైట్లకు బేరం తగలనిటుంది, ఇంకెగరలేదు. ఇంకో ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది అగోండి. ఇది ఎయిర్పోర్ట్. ఇది మొత్తం దారి పొడుగునా ఇలాగే ఉంటది.
ఈ థాయిలాండ్లో అన్ని ఎయిర్పోర్ట్ల కన్నా పెద్ద ఎయిర్పోర్ట్ ఇది. చాలా పెద్ద అండ్ చాలా బాగుంటుంది కూడా లోపల. చూడండి, ఇంత ఫాస్ట్గా వెళ్ళినా కూడా ఎయిర్పోర్ట్ తరగట్లేదు అనమాట. అలా వెళ్తున్న కొద్దీ వస్తూనే ఉంది. ఒక ఊరంత ఉందన్నమాట ఏకంగా.
వెళ్ళిపోతున్నాం దగ్గర దగ్గరికి.
ట్యాక్సీలన్నీ ఇటుపక్కే ఆగుతాయి. మనం ఈ రోడ్ క్రాస్ చేసుకొని లోపలికి వెళ్ళాలన్నమాట. మామూలుగా మన సొంత కారులో వచ్చాం అనుకోండి, అలా కారు వెళ్తుంది కదా, ఆ రోడ్లో డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు ఎయిర్పోర్ట్ పక్కకి.
చూసావా?
మొత్తం మొత్తం అన్ని ట్యాక్సీలే రంగు రంగుల్లో ఉన్నాయి చూడండి. పింక్ కలరే ఎక్కువ ఉన్నాయి ఏకంగా.
వచ్చాము ఎయిర్పోర్ట్ కి, ఇంక దిగిపోవడమే. ఉండు బ్యాగులు దింపుతున్నా రాగు.
అబ్బాయి వెనకాల పసుపు రంగు ట్యాక్సీ చూడండి, మరీ మెరిసిపోతుంది తలతలమని కొత్త కారు లాగా ఉంది. నా బొక్కు సూట్ కేసుని దించుతున్నారు నెమ్మదిగా. మంచి డ్రైవర్ గారు వేరం తీసుకొచ్చారు.
ఎంతైంది?
670 బాట్స్ అయిందంట. అంటే దగ్గర దగ్గర మన కరెన్సీలో 1500 రూపాయలు.
మొత్తం లగేజ్లు అన్ని పట్టుకొని వచ్చాము.
ఈ ఎయిర్పోర్ట్కి మొత్తం 10 ఎంట్రన్స్లు ఉంటాయి. కానీ చాలా రోజులు అయింది కదా ఎయిర్పోర్ట్కి వచ్చి, అందుకే ఏ ఎంట్రన్స్ దగ్గర దిగాలో తెలియక ఎక్కడో దగ్గర ఆపేమని చెప్పాము. వీళ్ళు మా ముగ్గురికి అప్పుడే ఫోటోలు తీసేస్తున్నారు చూడండి. సూట్ కేసులతో పాటు బుడ్డి బుడ్డోడు కూడా బండి ఎక్కిపోయారు. ఇలా బండి తోసుకొని మన ఫ్లైట్ నెంబర్ ఎత్తుక్కోవడానికి వెళ్ళాలి.
చల్లగా ఉంది లోపలికి రాగా. ఇగోండి అలాగా ఆ తిన్నగా గేట్ లో నుంచి స్ట్రైట్ గా వచ్చేస్తే ఇగోండి ఇక్కడ బోర్డులు అన్ని డిస్ప్లే అవుతాయి. అంది ఎక్కడుందో ఏటని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం Bangkok నుండి బెంగళూరు వెళ్ళాలి, అక్కడ నుండి విశాఖపట్నం వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుండి బెంగళూరు కాబట్టి నాది డబ్ల్యూ కౌంటర్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. అగోండి డబ్ల్యూ ఇచ్చారు, డబ్ల్యూ ఎక్కడుందో ఎత్తుక్కోవాలి, ఇటా ఇటా అని. వాళ్ళు అదిగోండి డబ్ల్యూ ఏకంగా ఊరు మూలకు ఉంది, చివరికి ఉంది. నడుచుకొని వెళ్ళాలి ఇలాగా తిన్నగా. ఒక ఊరు వెళ్ళినట్టే ఈ ఎయిర్పోర్ట్లో తిరిగితే మాత్రం. ఎయిర్ హోస్టెస్ వస్తున్నారు ఇప్పుడే, ఫ్లైట్ ఏదో దిగింది కదా ఆ ఫ్లైట్ నుండే గల.
ఏ నూనె రాసుకుంటారో కానీ నున్నగా దూకొని భలే వస్తారు నీట్గా.
మన ఇండియన్ ఎయిర్పోర్ట్స్ లో జనాల్ని లోపలికి ఎంటర్ అవ్వనివ్వరు, కానీ ఇక్కడ మాత్రం అలాగేటి కాదు, చక్కగా ఈ పెద్ద లగేజ్ ఇచ్చేసి మనం బోర్డింగ్ పాస్ తీసుకొని లోపలికి వెళ్ళినంత వరకు వాళ్ళు ఉండొచ్చు, ఉండరు అనమాట.
వెళ్దాం ప్లీజ్.
ఏటి కావాలి?
స్టేషన్కి.
రోబోటా ఇస్తా నాకు. ఇండియా వెళ్తే బోల్డ్ రోబోట్లు ఉన్నాయి మన ఇంట్లో. ఏటి డబల్ ఎందుకే రావట్లేదు, తోయలేకపోతుంది. పదండి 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 పదండి. మన ఇండియన్ ఫ్లైట్స్ లాస్ట్ లో ఇస్తారు ఇప్పుడు. అల్లదిగో డబుల్ అక్కడ కనిపిస్తుంది, ఇక్కడ కాదు నా ముందుకి ఇదిగో నల్ల మూలకుంది డబ్ల్యూ. మన ఇండియన్ ఫ్లైట్స్ ఇక్కడ నుండి ఇండియా బయలుదేరే ఫ్లైట్స్ ఏవైనా సరే, లైక్ ఇండిగో కానీ స్పైస్ జెట్ కానీ ఏదైనా అవనియండి.
మేమైతే గాబరాపడి అక్కడెక్కడో దిగిపోయాము, నడలేకపోతున్నాం అనమాట. మీరు మాత్రం టాక్సీ డ్రైవర్కి చెప్పండి 10వ నెంబర్ గేట్ దగ్గర దించమని.
వీళ్ళు ఎయిర్ హోస్టెస్ రెడీ అవుతున్నారు ఫ్లైట్ ఎక్కడానికి. మన డబ్ల్యూ వచ్చింది. చెక్ ఇన్ స్టార్ట్ అయిపోయిందా? మంది చెక్ ఇన్ స్టార్ట్ అయిపోయింది. ఈ లగేజ్ ఫస్ట్ ఇచ్చేద్దాం. పాస్పోర్ట్లు, టికెట్లు చూపించాలి. టికెట్లు ఫోన్లో ఉన్నాయి. ఇండిగో ఫ్లైట్ తీశారు టికెట్లు. జస్ట్ 3 రోజులు రీసెంట్ గానే బుక్ చేశారనమాట. అర్జెంట్గా వెళ్ళాల్సి ఉందా అంటే ఇంకే ఫ్లైట్ అని కూడా అడగలేదు నేను. వీడికి నాకు
నువ్వే నాకు.
లగేజ్ ఎక్కిస్తున్నారు. ఎంత ఉంది బరువు? ఇక్కడ కనిపిస్తుంది మనకి 16 కేజీలు ఉంది, ఇది 16.5 కేజీలు ఉంది. ఇల్లు ఎంత ఉంటుందో ఇంకా. మామూలుగా అయితే మనకి చెరుకు ఒక 20 కేజీలు ఉండొచ్చు అనమాట. ఆడికి 20 కేజీలు, నాకు 20 కేజీలు, కానీ ఇది 16 ఉంది. నెక్స్ట్ ఇల్లు బ్యాగ్ ఎంత ఉందో, 16.5, పర్లేదు సరిపోతాయి. ట్యాగులు వేసి పెట్టేస్తారనమాట, మన బ్యాగులు ఎవరు ఎత్తుకెళ్ళిపోకుండా. ఈ పెద్ద బ్యాగుల్లోని బ్యాటరీ లాంటివి అలాంటివి ఏంటి పెట్టకూడదు, అదే అడుగుతున్నారు అనమాట. బ్యాటరీస్ ఏమైనా ఉంటే తీసేయండి తీసేయండి అని. ఏట్ లేవు, బ్యాటరీస్ ఏం పెట్టలేదు మేము, అన్ని హ్యాండ్ లగేజ్ లోనే ఉన్నాయి అలాంటివన్నీ. అవి చాలా జాగ్రత్త చూసుకోవాలి. ట్యాగులు వేసేస్తున్నారు, సీల్ చేసేస్తున్నారు, సంతకం తీసుకుంటున్నారు ఎందుకో. ఓహో అలా బ్యాగు ఇగోండి జిప్పు ఊడిపోయింది కదా ఆ ముందుకి, ఆ ఊడిపోయిందని చెప్పి సంతకం తీసుకున్నారనమాట. లాస్ట్ టైం ఫ్రెండ్స్ వచ్చినప్పుడు అలాగే ఒక బ్యాగ్ వాళ్ళ బ్యాగ్ తెచ్చుకోపోయి ఇంకో సూట్ కేసు తెచ్చారనమాట. గొప్ప తలనొప్పి అయిపోయింది. మళ్ళీ ఎయిర్పోర్ట్కి రావడం, ఇంకా ఫైన్ కూడా కట్టాలన్నమాట అలాంటివి ఏమైనా చేస్తే పొరపాటున. అందుకే నిదానంగా మన బ్యాగా కాదా అని ఒకటి రెండు సార్లు చూసుకోవాలి ఇచ్చినప్పుడు. అందుకే చాలా జాగ్రత్తగా అన్ని రాస్తారనమాట. తీసుకున్నప్పుడు కూడా అంతే జాగ్రత్తగా తీసుకోవాలి, పేర్లు చూసుకోవాలి ఫస్ట్. 4 బోర్డింగ్ పాస్లు వేయడం చూస్తున్నారా? మనకి ఏంటంటే ఇప్పుడు Bangkok నుండి బెంగళూరుకి 2 బోర్డింగ్ పాస్లు ఇవ్వాలి. యాక్చువల్ చెప్పాలంటే మనకి విశాఖపట్నం కూడా ముందే ఇస్తారనమాట. మనం ఇంకా బెంగళూరు ఎయిర్పోర్ట్ లో నించోని బోర్డింగ్ పాస్ నుంచి నించోవాల్సిన పని లేదు. ఇక్కడ నుండి ఇండియా వెళ్ళడానికి కనెక్టింగ్ ఫ్లైట్స్ 2 ఫ్లైట్లు ఎక్కాలి కాబట్టి ఈ రెండు ఒకదానికి, ఈ రెండు ఒకదానికి ముందే తీసుకున్నాం అనమాట. పెద్ద పని ఏం లేకుండా అక్కడ.
మన బ్యాగులు ఉండాల్సిన సైజు కన్నా పెద్ద బ్యాగులు ఉన్నాయనుకోండి ఇక్కడ తీసుకురావాలన్నమాట. ఈ వాటికి వేరేగా ఉంటుంది చెక్ ఇన్. ఇక్కడ నుండి పెద్ద పెద్ద టీవీలు పట్టుకెళ్తుంటారనమాట మన వాళ్ళు, తక్కువగా వస్తాయని. అలాంటివి కూడా ఇక్కడే ఇవ్వాలి. అదిగోండి ఆ బోర్డు మీద ఉన్నవేవి ఉండకూడదు, 50 కేజీల కన్నా ఎక్కువ ఉండకూడదు.
మన బుడ్డిగాడితో విమానం ప్రయాణం అంటే అది చాలా భయంకరమైన ప్రయాణం అనమాట. ఇంకా అందుకే జోబులున్న డ్రెస్ వేసుకున్నాను. జోబులు ఉంటాయి అనమాట, ఒక 2 పెద్ద జోబులు. లోపల అడుగడుగునా అడుగుతారు పాస్పోర్ట్లు అవన్నీ. అడిగినప్పుడల్లా తీసి ఇవ్వడానికి బాగుంటది కదా అని ఇలాంటిది వేసుకున్నాను అనమాట, ఇలా డ్రెస్. ఇగోండి వరుసగా ఎయిర్పోర్ట్ ఆ ఫస్ట్ నుండి ఆ చివరి నుండి 1 2 3 అలాగా 10 ఎంట్రన్స్లు ఉన్నాయన్నమాట. ఏ ఎంట్రన్స్ లో నుండేనే ఎంటర్ అయిపోవచ్చు లోపల ఎయిర్పోర్ట్ లోకి. ఎయిర్పోర్ట్ అయితే ఇలా ఉంటది, Bangkok ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, సువర్ణ భూమి దీని పేరు. అగోండి వ్యాట్ రీఫండ్ మన టూరిస్టులకి చాలా ఇంపార్టెంట్, ఇది తెలుసుకోవాల్సిన విషయం. మీరు చాలా మంది Bangkok వచ్చి షాపింగ్ ఖచ్చితంగా చేస్తారు కదా, కొన్ని కొన్ని ఐటమ్స్ మీద ఏంటంటే మనకి వ్యాట్ రీఫండ్ అని చెప్పి మీకు ఇస్తుంటారు అనమాట. If suppose మీరు ఒక ఐఫోన్ కొనుక్కోవడానికి వచ్చారనుకోండి, ఐఫోన్ కొన్నా ఒక 3000 బాతో 5000 బాతో ఎంతో కొంత రీఫండ్ రాసిస్తారనమాట. అది ఎయిర్పోర్ట్లో తీసుకోండి అని చెప్తారు. ఇంకా ఐఫోన్ అని కాదు, ఇంకా చాలా బ్రాండ్స్ అనమాట. ఏ బ్రాండ్ కొన్నా సరే మనకు వ్యాట్ రీఫండ్ ఇస్తారు. కాకపోతే 2000 బాత్స్ పైన విలువ చేసే కొనాలన్నమాట ప్రొడక్ట్స్. సో కొంటే ఖచ్చితంగా వ్యాట్ రీఫండ్ అయితే వస్తుంది. అలాంటి వ్యాట్ రీఫండ్ కాగితాలని జాగ్రత్తగా దాచుకోండి, చింపి సెట్టు పడేయకండి, చాలా ఉపయోగపడతాయి అనమాట. ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత డైరెక్ట్గా ఎంట్రన్స్లో చివరికి వచ్చారు అనుకోండి, ఈ 10th entrance ఉంది కదా, 10వ నెంబర్ ఎంట్రన్స్, అందులోంచి ఇలా చివరికి వచ్చేస్తే VAT refund for tourist information అని ఉంది కదా, అక్కడికి వెళ్ళిపోండి ఆ కౌంటర్ దగ్గర డైరెక్ట్గా. అక్కడికి వెళ్ళారు అంటే కస్టమ్స్ వాళ్ళు మీ పాస్పోర్ట్ అవన్నీ అడుగుతారు. అవన్నీ చూపించారంటే మీకు ఎంత అయితే అమౌంట్, ఎన్ని బిల్స్ అయితే అన్ని బిల్స్ మొత్తం అమౌంట్ లెక్క పెట్టి మీకు ఆ డబ్బులు ఇచ్చేస్తారు. సో టూరిస్ట్కి ఇది మంచి బెనిఫిట్ అనమాట, మర్చిపోకండి, ఆడికి వెళ్ళండి.
చెక్ ఇన్ కౌంటర్ దగ్గర ఎక్కువ మంది జనాలు ఉన్నారనుకోండి, అసలే ఈ ఎయిర్పోర్ట్ చాలా బిజీ ఎయిర్పోర్ట్ అనమాట, ఎప్పుడు జనాలు జనాలు ఉంటారు. అప్పుడు మనం మంటగా మనమే చేసుకోవచ్చు అనమాట. పాస్పోర్ట్ స్కాన్ చేసుకుని వెబ్ చెక్ ఇన్ చేసుకోవచ్చు సింపుల్ గా. మరి క్యూలో నించోవాల్సిన పని ఉండదు అనమాట. బోర్డు సిస్టమ్లో ఉన్నాయి, కాకపోతే కొన్ని ఎయిర్లైన్స్కే ఇచ్చారనమాట ఇది.
ఈయన సూర్య గారు, సూర్య పోబ్ అనమాట అతని పేరు. ఇక్కడ రాస్తుంది రెడ్ కలర్ బాడీతో ఏదో ఉంటారట. చూడండి ఎలా ఉన్నారో, చాలా పెద్ద విగ్రహాలు.
ఒకప్పటి రోలర్స్ వీళ్ళు చక్కగా ఎమరాల్డ్ గోల్డెన్ బుద్ధాకి కాపలాగా ఉండేవారంట వీళ్ళు. ఈయనకి ఇక్కడ వాళ్ళు డ్రింక్ బాటిల్ పెట్టారు, మోతి స్ట్రా కూడా పెట్టారు. ఏకంగా ఎంత ఎత్తుందో చూడండి, కాలుకి చెప్పులు, చేతిలో గద, ఇంకా కళ్ళు అయితే మరి ఎంత కొట్టున్నాయంటే రౌండ్ గా చాలా పెద్ద కళ్ళు. ఎయిర్పోర్ట్ నుండి తిన్నగా రాగానే ఈ విగ్రహాలు కనిపిస్తాయి అనమాట. 5 6 ఉన్నాయి మొత్తం రకరకాల రంగుల్లో.
ఇతని పేరు మామూలుగా ఇంకేటో ఉంది, అది నేను చదవలేకపోతున్నాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంద్రజిత్ అని పిలుద్దాము, ఎందుకంటే ఇంద్రుణ్ణి ఓడించిన తర్వాత ఇంద్రజిత్ అని పెట్టారంట ఇతని పేరు.
ఈయన పేరు ఇంద్రజిత్ అంట. ఈయన గ్రీన్ కలర్ బాడీతో ఉంటారు, ఫుల్ ఫేస్ అయితే ఆ సూర్య గారి లాగే ఉంది. ఈయనకు కూడా దండం పెట్టుకుంటారు తాయి వాళ్ళు. పెద్ద పెద్ద గదలు పట్టుకున్నారు. ఈయనకు కూడా కాలుకి జోళ్ళు ఉన్నాయి. ఈ థాయిలాండ్ లో ఏ కోవుల ముందు చూడండి ఖచ్చితంగా ఇలాంటి విగ్రహాలు కనిపిస్తాయి. వచ్చిన టూరిస్ట్ ప్రతి ఒక్కరు ఫోటోలు దిగుతారు ఇక్కడ. ఇంకా అందుకే అరుగులు గట్ట ఎక్కకుండా చుట్టూ ఇలా కట్టేశారనమాట. మనోడు వస్తే ఈ తాళ్ళు ఎత్తేసి మరీ కింద దూరిపోయి ఎక్కిపోతాడు. అందుకే వాళ్ళ డాడీకి అప్ చెప్పాను.
వెరైటీ వెరైటీగా ఉంటాయి విగ్రహాలు. ఇగోండి ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అలాగా ఒక 3-4 విగ్రహాలు ఉంటాయి అనమాట. అలా చూస్తూ వద్దాము.
అల్లదిగోండి ఆవిడ దండం పెట్టుకుంటున్నారు. మన సంస్కృతికి సాంప్రదాయానికి చాలా దగ్గరగా ఉంటారు తాయి వాళ్ళు కూడా.
ఇదిగోండి చెక్ ఇన్ అయిపోయిన తర్వాత చక్కగా ఇక్కడ 7-Eleven store ఉంది. వేడివేడిగా అన్ని దొరుకుతాయి, కూల్ డ్రింక్స్ మొత్తం అనమాట. ఒక చిన్న కిరాణా కొట్లాగా ఉంటది. ఇది బూట్స్ అని ఇది ఒక స్టోరు, ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. ఇదిగోండి ఇల్లు ఇదేదో విగ్రహం ఉంది ఇక్కడ, ఇది కూడా చూద్దాం.
ఈయన నీలం రంగు శరీరంతో ఉన్నారు. ఈ బొమ్మలు మాత్రం చాలా బాగా చేశారు. ప్లాస్టిక్ తో చేశారో పింగాణితో చేశారో కానీ చాలా బాగున్నాయి అన్నమాట.
వీరులోక్ అంటే తన పేరు.
ఈ స్టీల్ పలక మీద మొత్తం ఆయన పుట్టు పూర్వోత్తరాలన్నీ రాసి ఉంటాయి. అంటే ఈయన తండ్రి ఎవరు, ఏం సాధించారు ఈయన అన్ని రాసి ఉంటాయి అందులో.
అల్లగొండి అక్కడ వైట్ బాడీతో ఇంకొకరు ఉన్నారు, అది కూడా చూసేద్దాం. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో ఉన్నారు విగ్రహాలు మాత్రం. చక్రవర్తికి అలా చక్రవర్తిలా ఉంది చూడడానికి, నాకు తెలిసి చక్రవర్తియే అయి ఉంటది.
కడియాలు, బూట్లు అప్పట్లో పరిపాలించిన వాళ్ళందరూ ఇలాంటివి వేసుకునేవారేమో కాళ్ళకి. చెడు జరగకుండా కాపాడతారని చెప్పి అందరికీ నమ్మకం అనమాట. ఇలా పూలదండలు పెట్టి దండం పెట్టుకుంటారు.
ఈ ఎయిర్పోర్ట్ లో కోటలాగా ఒకటి ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటది అనమాట, చూడాల్సింది. అది కూడా చూపిస్తాను, అలా ముందుకెళ్దాం.
దగ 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 మెరిసిపోతుంది. లోపలంతా గాజు పెంకులే. ఇవన్నీ ప్లాస్టిక్ మొక్కలు, ప్లాస్టిక్ పువ్వులు.
నిజంగా మొక్కలు పువ్వులు అయితే చాలా బాగుండేది.
ఇది బుద్ధుని కోసం కట్టింది. ఇది బుద్ధుంది అనమాట. దండం పెట్టుకుంటారు ఇక్కడ. ఇక్కడ కూడా క్షేత్రాలు అంటారు. ఎయిర్పోర్ట్ లో కూడా ఒక క్షేత్రం ఉంది చూడండి. గోపురాలు ఈ స్టైల్లో ఉంటాయి ఇక్కడ థాయిలాండ్ వాళ్ళ గోపురాలు. లోపల చూడండి ఏవో దీపపు కుందుల్లాగా ఉన్నాయి, కానీ బుద్ధుడిది అనమాట ఇది. దగ్గరలోకి వెళ్ళకూడదు, దీనికి కూడా ఇలా కంచి కట్టేశారు. బాగుంది.
ఈ ఎయిర్పోర్ట్కి వచ్చిన విజిటర్స్కి మాత్రం కన్నులు పండుగలో ఉంటుంది అనమాట ఇవన్నీ చూస్తుంటుంటే. ఇదిగోండి ఇక్కడ రెండు విగ్రహాలు ఉన్నాయి, సేమ్ అన్ని ఒకటే స్టైల్లో ఉన్నాయి. దీని పేరు మంకోరా కార్న్ అంట. సేమ్ ఇంద్రజిత్ విగ్రహం చూసినట్టే ఉంది. అలా అక్కడ పింక్ కలర్ బాడీతో అదో విగ్రహం. కొంచెం కిరీటాలు ఒకటే మారాయి ఒక్కొక్కరు విని. కరెక్ట్ గా ఈ ఎయిర్పోర్ట్ కి మధ్యలో ఉంటాయి అనమాట విగ్రహాలు. మొత్తం వచ్చిన జనాలందరికీ కనిపిస్తాయి.
10th number entrance gate దగ్గర నుంచి 5th number entrance gate వరకు వచ్చాను. ఇంకా చాలా దూరం నడాలన్నమాట. నాకు అంత టైం లేదు, వెళ్ళిపోవాలన్నమాట అర్జెంటుగా. ఇప్పుడు 11:15 అయ్యేసరికి నేను అక్కడ గేట్ దగ్గరికి వెళ్ళిపోవాలి.
ఈ ఎయిర్పోర్ట్ లో క్షీరసాగర మదనం అని చాలా పెద్దది, భలే ఉంటది అసలు. ఇప్పుడు టైం లేదు, మళ్ళీ సారి చూద్దాం అది.
లోపలికి వెళ్ళిన తర్వాత ఇవన్నీ ఉంటాయి అనమాట. మనం చాక్లెట్స్ అవి కొనుక్కోవడానికి డ్యూటీ ఫ్రీ అవన్నీ ఉంటాయి. డ్యూటీ ఫ్రీ అవన్నీ లోపలికి వెళ్ళి చూద్దాము. సో ఫస్ట్ అయితే ఇందులోంచి లోపలికి వెళ్ళిపోదాం. ఇదిగోండి, బ్యాగ్ ఇచ్చినంత వరకు ఒప్పుకోలేదు, కూర్చొని దొండేస్తున్నాడు అనమాట బ్యాగ్ ఇచ్చేయమని. వేసుకున్న తర్వాత తూగిపోతున్నాడు అటు ఇటు నడలేక. ఏం బాగుందా? ఎందుకు నీకు ఎందుకు అంత కష్టం? ఇవ్వు బ్యాగ్, ఇవ్వు ఇవ్వు. మనకి చెక్ ఇన్ అయ్యి బోర్డింగ్ పాస్ చేతికొచ్చి ఇగో ఈ ఫ్రంట్ పార్ట్ అంతా తిరిగినంత వరకు ఉన్నారు. ఎయిర్పోర్ట్ సగం తిరిగినంత వరకు ఉన్నారనమాట. మన ఇండియన్ ఎయిర్పోర్ట్ లో మామూలుగా అయితే అలో చేయరు, ఇంత లోపల వరకు అలో చేయరు, బయటే ఆపేస్తారనమాట. అటు ఫ్లైట్ టికెట్లు లేని వాళ్ళని, పాస్పోర్ట్ లేని వాళ్ళని బయట ఆపేస్తారు. బట్ ఇక్కడ అలా కాదనమాట, లోపల వరకు రావచ్చు. చుట్టాలు ఎవరైనా రావాలనుకుంటే వచ్చి వాళ్ళ దగ్గరుండి దారి పెట్టచ్చు అనమాట లోపలికి. మనది ఫాస్ట్ ట్రాక్ బ్యాచ్ అనమాట. ఫాస్ట్ ట్రాక్ లో అయితే మనం వేరంగా వెళ్ళిపోతాము చాలా. రెగ్యులర్ కాకుండా ఫాస్ట్ ట్రాక్ మాకు ఒకటి ఉందన్నమాట. మా వారి కంపెనీలో ఇచ్చింది ఒకటి ఉంటుంది అనమాట. చూపించాం అనుకోండి ఆ పీడిఎఫ్ ఫాస్ట్ ట్రాక్ లోకి ఎంటర్ చేస్తారు. ఇంకెక్కడ వెయిటింగ్ చేసే పని ఉండదు, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. మొక్కలు లాగేసి బాగా తిని తల్లి. డాడీ నువ్వు ఫుల్ ఎంజాయ్ చేయాలి మరి, సరేనా? వచ్చేస్తాను నేను, వేరంగా వచ్చేస్తాను నేను. తమ్ముడు ఒకడు ఉండడు కదా, అల్లరి ఉండదు, హ్యాపీగా ఎంజాయ్ చేయి నీ బొమ్మలన్నిటితో. ఇది మనీ ఎక్స్చేంజ్ సెంటర్స్. మీ దగ్గర థాయ్ బట్స్ మిగిలిపోయి అనుకోండి ఇండియా వెళ్ళేటప్పుడు ఇక్కడ మార్చుకొని మనం డబ్బులు తీసుకోవచ్చు, మన రూపాయలు మనం తీసుకోవచ్చు. ఇగోండి ఇదే ఫాస్ట్ ట్రాక్ అంటే. ఇక్కడతో మన వాళ్ళకి బాయ్ చెప్పేస్తున్నాము. Bye bye టాటా. బాగా ఎంజాయ్ చేయండి కార్తీ మీరు. అక్క బొమ్మలకి విముక్తి కలుగుతుంది కొన్నాళ్ళ పాటును, ప్రశాంతంగా ఆడుకుంటారు. Bye bye, see you తమ్ముడు, సీ you soon.
ఇంట్లో ఉంటే బొమ్మల కోసం తెగ కొట్టేసుకుంటారు. ఎంత కొట్టుకున్నా ఆ టైంకి అక్క తమ్ముళ్ళు ఒకటి అయిపోతారు. ఈ శానిగడి మొఖం.
Okay okay, bye.
అరే బ్యాగ్ ఇవ్వరా, మొయ్యలేవు, ఊగిపోతున్నావు.
ఎంత బతిమాలినా బ్యాగ్ ఇవ్వట్లేదు. మోయినియండి, ఎంతసేపు మోస్తారు చూద్దాం. వాట్సాప్ లో పీడిఎఫ్ పంపించారు, అది చూపించాలి వాళ్ళకి అక్కడ. దీంతో పాటు పాస్పోర్ట్, ఫ్లైట్ టికెట్ అన్ని అడుగుతున్నారు ఇక్కడ చూపించమని. ఇక్కడ అంత ఎక్కువ మంది జనాలు ఉంటారు అనమాట, ఖాళీగా ఉంటది ఇది. వీళ్ళు చూడండి బ్యాగ్ వేసుకుని తూగిపోతున్నాడు. టైం అయిపోతుందంటే బ్యాగ్ వదలటం లేదు చూడండి, పడిపోయిన బ్యాగ్ తీయట్లేదు అసలు. అమ్మయ్య ఇప్పుడు ఇస్తున్నాడు బ్యాగ్. ఇప్పుడు వరకు ఈయన ఉన్నారు కాబట్టి సరిపోయింది అనమాట. ఇప్పుడు ఏముంది కానీ లోపలికి వెళ్ళిన తర్వాత ఉంటాయి అసలేం చుక్కలు కనపడతాయి అనమాట మనోడితోని. ఈవిడ అన్ని అడుగుతున్నారనమాట ప్రతిదీ చూపించమని ఇప్పుడు. ఎందుకంటే ఇషాన్ గారు 3 సంవత్సరాలు ఒకటి వచ్చాయి కదా, 2 సంవత్సరాల లోపు పిల్లలకైతే ఏవి చూడకుండా పంపించేస్తారు, పాస్పోర్ట్ టికెట్ ఒకటి చూస్తారనమాట. అప్పుడు ఈ పొట్టోడు కడుపులో ఉన్నప్పుడు ఏంటంటే ఇవేవి చూడలేదు, డైరెక్ట్ పంపించారు. ఇంకా 70 ఏళ్ళు పైబడే కొంచెం ముసలోళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళని కూడా పంపించేస్తారనమాట. ఇప్పుడు మాత్రం 100 డాక్యుమెంట్లు అడుగుతున్నారు, అవి చూపించండి ఇవి చూపించండి అని. నా టెన్షన్లో నేనుంటే ఈడు ఒకటి బ్యాగ్ చెక్క పెట్టేస్తున్నాడు శుభ్రంగా. వీళ్ళు పావు గంట నుంచో పెట్టారు ఇక్కడ, ఎంతకని వెతుకుతారో కానీ ఈ పని ఏదో అయ్యేటట్లేదు. అందుకే వీళ్ళకి బాయ్ బాయ్ చెప్పేస్తున్నాం అనమాట, వెళ్ళిపోమని. ఎంతసేపు నించోబెట్టి మా ఆయన గారితో ప్రయాణం చేస్తేనే లోపల పంపిస్తాను అన్నారు, లేదంటే నార్మల్గా అందరితో పాటు వెళ్ళాలంట. బుడిగాని సూట్ కేసు ఎక్కించాను. క్యూలోని 100 మంది ఉన్నారు ఇక్కడ, సరదా తీరిపోతుంది. గంట పట్టింది ఆ పాస్పోర్ట్ కంట్రోల్లో.
ఇషాన్ పద, ఫాస్ట్గా టైం అవుతుంది.
ఇగోండి డ్యూటీ ఫ్రీ అని ఇక్కడ చాక్లెట్స్ అవి కొంచెం తక్కువ దొరుకుతాయి అనమాట. ఇక్కడ కొనమని ఇంకా అన్ని షాపుల్లో దూరిపోతాడు ఇటు ఎలాగో ఏటో. మొత్తం దారి దారంతా షాప్లే ఉంటాయి అనమాట, ఫుల్ కాస్ట్లే కాస్ట్లు.
పద పద, నేను వెళ్ళిపోతున్నాను. ఇంకో రోబోట్ ఇది ఇషాన్, ఇది రోబోట్. ఇట్రా ఇట్రా ఇట్రా, దాని చుట్టూ తిరగకూడదు. పద ముందుకు పద.
ఫ్రీగా ఫ్లోర్ వచ్చేస్తుంది రోబోటు. ఇల్లుడు నా వెనకాతలో వస్తున్నాడంటే ఏదో షాప్లో దూరిపోయాడు అనమాట. ఎత్తుక్కుంటున్నాను ఎక్కడున్నాడా అని. ఇలాంటి షాపుల్లో అస్సలు దొరకడు దూరిపోతే.
ఇషాన్ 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 ఇషాన్, ఎటు వెళ్ళిపోయావు నాన్న? రోబోటా?
ఎక్కడ పడితే అక్కడ రోబోట్లు కనపడడం కాదు కానీ గుండె అయిపోయింది నాకు. ఏ షాప్ పడితే ఆ షాప్లోనే దూరిపోతున్నాడు అనమాట. ఎక్కడ ఏవి లాగి సేవ్ ఎత్తేస్తాడని అదొక భయం. ఇంకా వాడిని ఎత్తుక్కొని ఓ పక్క బ్యాగ్ తోసుకునేసరికి అయిపోతుంది నాకు. బర్గర్ కింగ్ ఉదయం గాబరాగా బయలుదేరిపోవడం, ఇంట్లో సరిగ్గా తినలేదు, వచ్చాం అనమాట గబగబానా. ఇక్కడ బోల్డెన్ రెస్టారెంట్లు ఉన్నాయి. ఇక్కడ ఏమి చీప్ కాదు, కాస్ట్లీ ఉంటాయి. కాకపోతే ఏరోప్లేన్లో కన్నా చాలా కొంచెం బెటర్ అని చెప్పొచ్చు కాస్ట్లు. చక్కగా ఎయిర్పోర్ట్లో తినేసి వెళ్ళిపోవడం బెటర్ నన్ను అడిగితే.
The fast time లేదు.
బ్యూటీ ప్రొడక్ట్స్ బయట కన్నా ఎయిర్పోర్ట్లో ఇలాంటి షాపుల్లో అసలు ఖాళీ ఉండవు అనమాట. ఎందుకంటే బయట కన్నా బ్రాండెడ్ ఐటమ్స్ కొంచెం తక్కువగా ఉంటాయి అనమాట ఇలాంటి దగ్గరలో.
దా మనం ఇటు వెళ్ళాలి ఫాస్ట్గా.
అల్లచ్చోండి వెరైటీ ఉంది. వెనకాతల అరుపులు కేకలు చాలా హంగామా చేస్తున్నాడు మనోడు. ఇల్లు ఇదేదో కోవిల్లా ఉంచోండి, కోవిల్ కాదు కాకపోతే బట్టల షాప్ ఇది.
ఇషాన్ టైం అవుతుంది.
ఇలాంటి షాపుల్లో రేట్లు మామూలుగా ఉండవు, ఫాచిపోతాయి. మన గేటు జీవన్ ఇటు పక్కే వెళ్ళాలి.
ఒరే మనం ఇటు వెళ్ళాలిరా. ఇగో
అందరిది ఓదారి అయితే ఇటు రహదారి అంటాడు, ఆడు ఎటో వెళ్తాను అంటున్నాడు అనమాట. చుక్కలు చుక్కలు, మామూలు చుక్కలు కాదు. ఇంకొక 5 నిమిషాలు కానీ వెళ్ళకపోతే ఫ్లైట్ ఖచ్చితంగా మిస్ అయిపోతాను. ఎందుకంటే పాస్పోర్ట్ కంట్రోల్ అంత చిరాకు పెట్టారు. ఈ వీడియో చాలా మందికి యూస్ అవుతుంది అనమాట ఇన్ఫర్మేషన్, అందుకే ఇంకా కష్టమైనా సరే ఎలాగోలా తీసాను. ఈ ఎయిర్పోర్ట్ లో అసలైంది మిస్ అయిపోయాము, మళ్ళీ సారి చూపిస్తానులేండి. లాస్ట్ నేనే లక్కీగా
జస్ట్ మిస్, ఫ్లైట్ మిస్ అయిపోదాం అనమాట. ఇంకా 5 minutes time ఉంటుంది అనగా వచ్చాము. Thank you Ishan, come come, time లేదురా.
అమ్మయ్య, ఈ బ్రిడ్జ్ ఎక్కేసామంటే మరి భయమే ఉండదు, ఇంకా హీరోలాగా వెళ్ళిపోవడమే. మనల్ని ఆపేవారే ఉండరు. చూడండి వీళ్ళు కూడా మనలాగే లాస్ట్ అనుకుంటాను, పరిగెత్తుకొని వచ్చినట్టున్నారు. బాగా అలసిపోయాను, పరిగెత్తి పరిగెత్తి ఆయాసం వస్తుంది. ఫ్లైట్లోకి వెళ్ళిన తర్వాత కలుద్దాము. నెక్స్ట్ వీడియో అస్సలు మిస్ అవ్వకండి.